Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ ఎక్కడ అంటే సీతా శారీస్ కి వచ్చేసామండి. సో ఇక్కడ కిడ్స్ వేర్ కూడా ఉంటుంది. మీకు క్లియర్ గా అడ్రస్ అయితే చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది గుణదల సెంటర్ నుంచి లోపలికి రావడం అండి. గాంధీ బొమ్మ రోడ్ అంటారు అనమాట. సో గాంధీ బొమ్మ రోడ్ లో రాగానే మనకి రైట్ సైడ్ లోనే ఉంటుంది. విశ్వభారతి స్కూల్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట సీతా శారీస్. సో న్యూ గా అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడైతే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి అనేది చూద్దాం. సీతా శారీస్ కి అయితే వచ్చేసామండి. సో మన సబ్స్క్రైబర్స్ అన్నమాట. స్పెషల్ గా చెప్పాలంటే మేడం అయితే నేను న్యూస్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఆ, అవునండి.
అప్పటి నుంచి కూడా నా న్యూస్ చూస్తారంట. రాగానే చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you అండి, thank you so much, thank you so much.
బాగా చెప్తుందండి తను.
So వీళ్ళు ఇప్పుడు షాప్ లాంచ్ చేశారండి. ఎప్పుడు పెట్టారు మేడం? ఎంత కాలం అవుతుంది?
వన్ మంత్ అవుతుందమ్మా.
వన్ మంత్ ఏనా?
వన్ మంత్ అవుతుంది.
ఓకే, సో
ఆ, మనం సేల్స్ మొదలు పెట్టి ఒక వీక్ అవుతుంది.
వన్ వీకే.
One week.
మీ వ్యాపారం బాగుండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా అంత రీజనబుల్ కాస్ట్ లో ఇస్తే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు.
అదే.
స్టార్టింగ్ కాబట్టి వన్ వీకే అవుతుందండి సేల్స్ అయితే స్టార్ట్ చేసి.
అవును.
కాబట్టి మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ గా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తారు. సో అందరూ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీస్ చూద్దామండి. ఇక్కడైతే చెప్పాను కదా, చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. స్టార్టింగ్ వన్ వీకే అవుతుంది షాప్ అయితే స్టార్ట్ చేసి, కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో శారీస్ ఉన్నాయండి. చూడండి అసలు ఎంత స్మూత్ గా ఉందో ఫ్యాబ్రిక్. ఇది కూడా డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. పెట్టుబడికి ఇప్పుడు చాలా మంది ఏంటంటే రంజాన్ సీజన్ కాబట్టి పెట్టుబడికి శారీస్ తీసుకుంటూ ఉంటారండి. అసలు ఎంత చాలా స్మూత్ గా ఉంది నిజంగా ఫ్యాబ్రిక్. ఒకసారి విజిట్ చేసి చూడండి. నేను ఏంటంటే అన్ని ఫ్యాబ్రిక్స్ స్మూత్ గా ఉంది స్మూత్ గా ఉందనే చెప్తున్నాను అనుకుంటారు. ఒకసారి విజిట్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. అసలు వేరు చేసినా చూడండి మంచి లుక్ వస్తుంది. ఇలా ఉంటది అనమాట. మీకు అంటే వేసుకుంటే తెలుస్తుంది కదా ఇది ఎంత ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ గా ఉంది అనేది. ఇది కాస్ట్ కూడా చెప్తాను, నిజంగా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది పళ్ళు అనమాట.
బ్లౌజ్ కొన్నిటికేమో పళ్ళు ఇదే.
అంటే వస్తే వస్తుంది, లేకపోతే లేదంటారు.
ఆ, ఆ, అంతే.
ఓకే, రావచ్చు రాకపోవచ్చు అండి, ఎందుకంటే రేట్ కూడా అలానే రీజనబుల్ గానే ఉంటుంది. సో వీటిలో ఈ మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ తీస్తే ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయను కానీ కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. సో వీటిలో ఇవన్నీ శారీస్ అండి. ఈ శారీస్ కాస్ట్ చెప్తాను, ముందు శారీస్ చూద్దాము. మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాత్ వస్తుందండి. క్లాత్ అయితే డిఫరెంట్ క్లాత్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మీకు కనుక పెట్టుబడి శారీస్ కావాలి అనుకుంటే ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. ఈ శారీస్ బ్లౌజ్ వస్తే వస్తది, లేకపోతే లేదు. పల్లూస్ అయితే ఉన్నాయి కొన్నిటికి, కొన్నిటికైతే లేకపోవచ్చు. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి, మరి ఒకటే చూపించాను కదా. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్ అన్నమాట, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికి ఏంటంటే పళ్ళు లేదు, అలాగే బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసి ఉండొచ్చు, పళ్ళు అయితే లేదు, సేమ్ ఉంటుంది. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటుంది అనమాట. చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటారు కదా, దీనికి ఈ ఫ్లవర్ కలర్ లో చక్కగా పైపింగ్ వేసుకుని కుట్టిస్తే చాలా బాగుంటుంది. లేదా శారీగానే యూస్ చేయొచ్చండి, డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఈ శారీస్ ఏంటంటే ఫోర్ శారీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ కాస్ట్, నిజంగా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి వస్తుంది. లేదు మీరు సింగిల్ శారీ తీసుకుంటాను అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. శారీస్ అయితే డైలీ వేర్ కి చాలా బాగున్నాయి, అలా పంచడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ రంజాన్ సీజన్ అలాగే గుడి ప్రతిష్టలు కానివ్వండి, ఇలాగా మనకి అకేషన్ ని బట్టి మనము తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఇలాగ డిఫరెంట్ శారీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, ఇక్కడే చూపించేస్తాను. ఇవన్నీ అన్నమాట. ఇవి ఇక ఇక్కడ చూడండి, ఇవి ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి four saris five hundred rupees కి వస్తాయి. అలాగే కింద కూడా ఉన్నాయండి, ఇవి కూడా. ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చక్కగా బాగున్నాయి శారీస్, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా మేడం జరీ వచ్చింది, ఓ బాగుందండి ఈ శారీ అయితే.
లైట్
చక్కగా వన్ ఫిఫ్టీ అన్నా తీసుకోవచ్చు. ఇది జరీ వీవింగ్ తో వచ్చింది.
పళ్ళు కూడా
అలాగే మనకి ఫోర్ తీసుకుంటే కనుక చక్కగా ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా వచ్చింది, గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి సింగిల్ అయితే. మీరు ఫోర్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ వస్తాయి అన్నమాట. సో ఇలా మంచి శారీస్ అయితే ఉన్నాయండి, మీరు చూసుకోవాలి. కాకపోతే కొంచెం ఓపిక్ గా చూసుకుంటే మంచి శారీస్ ఉంటాయి. ఇది కూడా బాగుంది, గ్రే కలర్, ఇది మంచి ట్రెండింగ్ కలర్ అన్నమాట. స్కై బ్లూ, ఇది కూడా బాగుంది. సో ఇలాగా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారండి. వీటితో పాటుగా కట్ శారీస్ కూడా ఉన్నాయి, సింగిల్ కట్ వస్తుంది, చక్కగా కుర్చీళ్ళలోకి వస్తుంది అనమాట. అవి కూడా చూపిస్తాను, అవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇది ఇలా అన్నమాట, సింగిల్ కట్ అయితే వస్తుంది. ఈ కట్ వచ్చేసి మనకి ఖచ్చితంగా కుర్చీళ్ళలోకే వస్తుంది. సార్ చూసుకోండి, ఎందుకంటే షాప్ ని విజిట్ చేసి చూసుకుంటే మీరు ఎక్కడికి వస్తుంది ఏంటి అనేది చూసి తీసుకోవచ్చు. మంచి ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అలాగే దీనికి వచ్చి బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఇలా ఒక్కో దానికి రావచ్చు రాకపోవచ్చు. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఏంటంటే లాంగ్ ఫ్రాక్ కి వాటికి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి ముందు చెప్పాలంటే.
ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. దీని మీద కాస్ట్ అయితే వన్ నైన్టీ ఉంది, కానీ మన సబ్స్క్రైబర్స్ కి వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తారు. సింగిల్ కట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అన్నమాట. చక్క బ్లౌజ్ కూడా వచ్చింది సపరేట్ గా. సో ఇలాగా ఇంకా ఉన్నాయండి ఫ్లోరల్ డిజైన్స్ కావాలన్నా, లేకపోతే చక్కగా ఇది ఇది చూడండి, ఇది ఎంత బాగుంటుందో వేర్ చేస్తే. ఇది కూడా కట్ వస్తుంది, మనకి లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట. ఎన్ని పట్టు శారీస్ ఉన్నా ఇలాంటి శారీసే కట్టాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఎందుకంటే చక్కగా సమ్మర్ లో కానివ్వండి, లైట్ వెయిట్ గా కంఫర్ట్ గా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటుంది శారీ చూడండి ఎంత బాగుందో. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే అసలు నమ్మరు ఈ శారీస్ ని. వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే అంత బాగున్నాయి, క్లాసీ లుక్ ఉన్నాయి. సో వీటిలో ఇంకా ఉన్నాయండి, ఇదే కలర్ కాదు, ఇది ఒక కలర్ చూద్దాము. ఇది ఇలా లీఫ్ డిజైన్, చక్క డిజైన్ కూడా బాగుంది. ఇది కూడా వన్ ఫిఫ్టీ అండి. బాబాయ్ బాగున్నాయండి శారీస్. ఇలా వస్తుంది, అంటే మనకి డిజైన్ తెలుస్తుంది కదా ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కట్ ఖచ్చితంగా ఇప్పుడు నేను తీసినవి అన్ని కూడా కుచ్చిళ్ళలోకి వెళ్తున్నాయి. అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది, ప్రతిదీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ ఇంకా సింగిల్ కట్ అయితే ఉంటుందండి. కట్ శారీస్ విత్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పటి వరకు మనం తీసిన అయితే బ్లౌజ్ వచ్చాయి. అండ్ ఇది red and black green colour combination, ever green అన్నమాట. ఎప్పుడు బాగుంటుంది ఈ శారీ అయితే. మంచి డార్క్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చింది. శారీ మొత్తం ఇదండి. ఆరెంజ్ కూడా వచ్చింది, బాగుంది, డిఫరెంట్ గా ఉంది ఈ శారీ. ఒకసారి వేర్ చేద్దాం. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ లో అండి మనం చూస్తున్న శారీస్ అన్ని. సింగిల్ కట్ అయితే వస్తుంది, ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఒకసారి విజిట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ అని చెప్పండి, చూపించండి, మీకు నేను చెప్పిన కాస్ట్ కి అయితే ఇస్తారు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఈ శారీ కూడా ఉందండి. ఇది బౌల్స్ డిజైన్ తో ఇప్పుడు కొత్తగా వస్తుంది అనమాట. ఇది కూడా కట్ శారీయే. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ జాయింట్ శారీ అన్నమాట, సింగిల్ జాయింట్. ఇది చక్కగా శారీ అయినా కట్టుకోవచ్చు, లేదంటే మనం లాంగ్ ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇది ఒక డిజైన్, ఇది కూడా కట్ శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సపరేట్ గా వచ్చిందండి. ఇది ఒక డిజైన్ అన్నమాట. సో మనకి ఇలా ఉంటుంది. శారీస్ అన్ని బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే బ్లౌజ్ కు వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ ఇది షిమ్మర్ అయితే వస్తుంది. ఇట్లా షైన్ ఉంది చూసారా, ఇట్లా మెరుస్తుంది, అట్లా వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కి అలా డిఫరెంట్ గా వచ్చింది. శారీ మొత్తం ఇట్లా వచ్చింది అనమాట. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా చెప్పాలంటే ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఇవన్నీ కూడా ఉన్నాయి. క్రేప్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ శారీస్ అన్నమాట. ఇది ఒక శారీ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చక్కగా వైలెట్ కలర్ తో. ఇది చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్ లో నిజంగా చాలా శారీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి. అండ్ మీకు క్రేప్ లో కావాలంటే క్రేప్ లో కూడా ఉన్నాయి వన్ ఫిఫ్టీ రూపీస్ లో. సో ఇవే కాదండి, ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కట్ శారీస్, ఇవన్నీ కట్స్ కట్సే వన్ ఫిఫ్టీ రూపీస్ లో మనకి డోలా అంటారు కదా శారీస్ కూడా. ఇవి ఇవి ఒక డిఫరెంట్ అండి. ఇది డోలా సిల్క్ వస్తుంది కదా, దానిలోనే కొంచెం మంచి క్వాలిటీ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఇలాగా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఉన్నాయి ఇవి కూడా వన్ ఫిఫ్టీ అంట. నాకు ఇంకా రేట్ తెలియక ఒకసారి ఆపే నేను, ఇది ఎంత కాస్ట్ అనేసి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. సింగిల్ జాయింట్ అయితే వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. అంటే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది బ్లౌజ్. లేదంటే మీరు ఇది ఇంకా పిల్లలకి ఎవరికైనా ఒక ఫ్రాక్ లాగా కుట్టించేసి మీరు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకసారి క్లాత్ చూడండి, మీరు షాప్ ని విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు. మనకి విజయవాడలోని Gunadhala Center లో గాంధీ బొమ్మ రోడ్ లో వస్తుంది అనమాట. సో వీటిలో ఇవన్నీ కలర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్, ఎల్లో, ఎల్లోకి వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది. సో ఇంకా మనకి కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇవి ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా సాటిన్ బార్డర్స్ లైన్స్ వస్తాయి కదా. సో ఈ శారీస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. వీటిలో ఇవన్నీ కలర్స్ వస్తాయి. అండ్ పైన కూడా ఉన్నాయి మనకి. ఇవన్నీ ఇవి క్రేప్ వస్తాయి. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ జాయింట్ అయితే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ. ఈ సారీ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? గ్రీన్ అండ్ బ్లాక్ కలర్ లో వచ్చిందండి. దీనిలో కూడా మనకి లోపల షిమ్మర్ వస్తుంది అనమాట, షైనింగ్ ఉంది. ఈ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ చక్కగా మనకి అంటే శారీకి బాగుంటాయి, లేదంటే మనము ఇట్లా డ్రెస్ డిజైన్ చేసుకోవాలన్నా బాగుంటాయి అనమాట. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది క్లాత్. ఇంకా ఈ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి మనం <laughs> ఇంకా కాస్ట్కి వెళ్ళిపోదాము, ఎందుకంటే వన్ ఫిఫ్టీలో ఎన్ని చూసినా బాగున్నాయి అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే ఇవేంటంటే మనకి టూ ఫిఫ్టీ అట్లా పడతాయి. మార్బుల్ షిఫాన్ అంటారు కదా, ఈ శారీస్ అన్నమాట. ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మీరు షాప్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ అండి. ఇవి టూ ఫిఫ్టీ పడతాయి. కట్ శారీస్ చూసాం కదా వన్ ఫిఫ్టీలో అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ లో కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్ని. అలాగే ఇంకొంచెం కాస్ట్ ఎక్కువకి వెళ్దాము. ఇవి నెట్టెడ్ శారీస్ అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్. నెట్ అనగానే మనకు తెలుస్తుంది కదా లైట్ వెయిట్ అనేసి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ అంటే మనకి త్రీ టెన్ రూపీస్ ఉందండి. మన సబ్స్క్రైబర్స్ వచ్చి ఇప్పుడు టూ సిక్స్టీ రూపీస్ కే ఇస్తున్నారు, రెండు వందల అరవై రూపాయలు. చాలా బాగుంది. ఒకసారి చూపిద్దాము. ఇది శారీ ఓపెన్ చేసి ఇదంతా కూడా వర్క్ వస్తుంది అనమాట మనకి బోర్డర్ లో.
అలాగే శారీ వచ్చేసి అక్కడక్కడ ఇలా బూటీస్ టైప్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. నెట్ చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేద్దాము. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి హ్యాండ్ పర్పస్ లో కూడా ఇలాగా గోటా పట్టి ఇచ్చారు చూడండి. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఇలా ఉంచేసుకుని వేరే బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. అండ్ మనకి ఒకసారి శారీ ఓపెన్ చేసాం కదా, చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుందండి. ఇవి అంటే నెట్టెడ్ కట్టలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి చక్కగా లాంగ్ ఫ్రాక్లు కానీ అలాగా క్రాప్ టాప్లు కానీ స్టిచ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. మనం శారీ అయినా కట్టుకోవచ్చు, లేదా అట్లా ఒళ్ళు కనిపిస్తుంది అనే అలా ఉద్దేశం ఉన్న వాళ్ళు ఏంటంటే లైనింగ్ వేసేసి చక్కగా పిల్లలకి క్రాప్ టాప్లు లాంగ్ ఫ్రాక్లు కుట్టిస్తే చాలా బాగుంటాయండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ చక్కగా పేస్టల్ షేడ్స్ వచ్చాయి, ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి saris. Only two sixty rupees అండి. నిజంగా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్ శారీస్. ఇప్పుడు మనం లెనిన్ శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి త్రీ ఫార్టీ రూపీస్ ఓన్లీ. మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. కలర్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్ అండి. చక్కగా స్టార్టింగ్ కాబట్టి మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారు. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇది డిజైన్, ఇది ఒకటి చేంజ్ అయింది అనమాట. ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి మనకి. ఇది ఒక డిజైన్, వీటిలో కలర్స్. ఇది ఒక డిజైన్, త్రీ ఫార్టీ రూపీస్ అండి. వీటిలో ఇవన్నీ కూడా మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కలర్స్, వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. Only three forty rupees. Three forty rupees లోనే మనకి మంచి క్రేప్ శారీస్ కూడా ఉన్నాయండి. డిజైన్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి, మంచిగా పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది ఈ శారీస్ కి. క్రేప్ శారీ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఒక్క నిమిషం చూపిస్తే, ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా వస్తుంది చక్కగా, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, బాక్స్ డిజైన్. సో వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, ఇక్కడ చూడొచ్చు మీరు. వీటిలో ఇవన్నీ కలర్స్, మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. Three forty rupees only. అలాగే డిజైన్ కూడా చేంజ్ అయింది. ఇది ఒకటి వచ్చి బాక్స్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ ఫ్లవర్ డిజైన్ లో పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్ అండి. గ్రే కలర్ ఉంది చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇలాగా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. గ్రే కలర్, ఇట్లా మనకి మన అంటే ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఈ శారీకి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లాక్ అన్నమాట. Grey colour, black colour border అండి. చాలా బాగుంది, నాకు బాగా నచ్చిన శారీ అన్నమాట. గ్రే కలర్ లో ఎన్ని శారీస్ అయినా నచ్చుతాయి నాకు. సో ఇది ఈ శారీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మనకి ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్స్ లో ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా రీజనబుల్ రేట్స్ లో డిస్కౌంట్ పోను చెప్తున్నానండి. ఇంకా బార్గెనింగ్ అయితే ఉండదు, ఎందుకంటే వీటి మీద ఉన్న ప్రైస్ కన్నా నేను చాలా రీజనబుల్ కాస్ట్ లో మన సబ్స్క్రైబర్స్ కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో అడిగి మరీ చెప్తున్నాను అనమాట. ఇది కూడా త్రీ నైన్టీ రూపీస్ కే ఇస్తున్నారు. ఫోర్ సిక్స్టీ రూపీస్ ఉందండి దీని మీద కాస్ట్ అయితే. సో మన సబ్స్క్రైబర్స్ కి త్రీ నైన్టీ రూపీస్ కి ఇస్తున్నారు. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. కలర్స్ అయితే మంచి పేస్టల్ కలర్సే ఉన్నాయండి. మనకి త్రీ నైన్టీ రూపీస్ కే వస్తుంది. సో దీనిలో మనకి ఇక్కడ కలర్స్ ఉన్నాయి చూద్దాం. కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. వర్లీ డిజైన్ కూడా ఒకటి ఉంది, అది ఓపెన్ చేస్తాను ఉండండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ సారీస్ చూడొచ్చు. ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. వర్లీ డిజైన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కి త్రీ టెన్ రూపీస్ కి ఇస్తున్నారండి. ఓన్లీ మూడు వందల పది రూపాయలు. సో నేను ముందే అడిగేస్తున్నా మీ తరఫు నుంచి <laughs> రీజనబుల్ గా ఇవ్వమని. సో ఇది వచ్చేసి త్రీ టెన్ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది ఈ సారీ కూడా. ఇప్పుడు ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ డిజైన్. ఇది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి వేరు చేస్తే. నేను ఏంటంటే మీ శారీస్ అన్నిటికీ మ్యాచ్ అయ్యేలాగా బ్లాక్ బ్లౌజ్ వేసుకొచ్చేసాను అనమాట. <laughs> అన్నిటికీ కలుస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఈ శారీ ఇలా ఉంటుందండి. ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు మాత్రమే. ఇది మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము, దీనికి ఏం బ్లౌజ్ ఇచ్చారో. ప్రతిదానికి బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇది గ్రే కలర్ మీద ఎల్లో కలర్స్ తో డాట్స్ తో వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఓపెనింగ్ ఆఫర్స్ లో మనకి చాలా రీజనబుల్ కాస్ట్ వస్తుంది. నిజంగా త్రీ టెన్ రూపీస్ అంటే తీసుకోవచ్చండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నేను స్టార్టింగ్ నుంచి చెప్పడం మర్చిపోయాను. కొరియర్ అయినా చేస్తారండి. మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసినా లేదా ఆ నెంబర్ కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పిక్ సెండ్ చేసినా మీరు అమౌంట్ వేసేస్తే కనుక కొరియర్ అయినా చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రతిదానికి బ్లౌజ్లు అయితే కంపల్సరీ వస్తాయండి. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది. శారీ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. వీటిలో ఏంటంటే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ ఇక్కడ ఉన్నాయి, ఇవి కలర్స్ అండి. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేయండి అంటే అన్ని చూపించడం కుదరదు కదా. సో ఇలా కలర్స్ అయితే ఉంటాయి. వీటిలోనే వర్లీ డిజైన్ వచ్చిందండి, అది కూడా చూద్దాము. వీటిలో వచ్చేసి వైట్ బేస్ మీద వర్లీ డిజైన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బార్డర్ ఇలా ఉంటుంది. సో డిజైన్ మాత్రం ఇలా వస్తుంది. దీనిలో మనకి కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇట్లా బ్లూ, ఇలా ఉన్నాయి కదా, సో ఇలా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లో అయితే వస్తుంది. ఇట్లా గ్రీన్, బ్లూ, ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. మనకి కాస్ట్ వచ్చేసి only three eighty rupees. Warli design లోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే ఇంతకు ముందు చూసిన ఫ్యాబ్రిక్ కాకుండా ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ అండి ఓన్లీ. వీటిలో వచ్చి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా పేస్టల్ షేడ్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. వీటిలో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయితే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను చూపించే ప్రతిదీ కూడా మంచి ఆఫర్ రేట్ లో చూపిస్తున్నానండి. ఆఫర్ పోను రేట్ అయితే చూపిస్తున్నాను, బార్గెనింగ్ ఏమి ఉండదు మళ్ళీ. సో ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. స్టార్టింగ్ కదా మనకి ఏంటంటే షాప్ స్టార్ట్ చేసి వన్ వీకే అవుతుంది కాబట్టి మంచి రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయినా తెప్పించుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే బాగుంది. నెక్స్ట్ మనం ప్యూర్ లెనిన్ చూస్తున్నామండి. ఇది బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. అలాగే ఏంటంటే లీఫ్ డిజైన్ కూడా ఉంటుంది, లతలు. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అనమాట. ఇలా పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా లైట్ కలర్ అయితే వస్తుంది అనమాట. సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. వీటిలో వచ్చేసి టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఒకటి గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. లెనిన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇది మనకి సిల్వర్ కడ్డీ బార్డర్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. ఆరు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. అండ్ అలాగే వీటిలో వచ్చేసి మనకి జరీ వీవింగ్ తో అయితే ఇంకొక శారీ చూస్తున్నాము. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ మోడల్స్ ఉంటాయండి. ఇది కూడా సెవెన్ సెవెంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కాస్ట్ సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట, ఏడు వందల ఇరవై రూపాయలు. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. అలాగే మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మనకి వీడియో కూడా మరీ లెంత్ అవుతుంది కదా, సో అందుకని మనం ఇలా చూపించేస్తున్నాము. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇలాగా ఫ్లవర్ డిజైన్ కూడా, వీటిలో కలర్స్ డిజైన్స్ కావాలన్నా ఉంటాయి. చక్కగా అన్ని పేస్టల్ షేడ్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా, ఇవి కూడా పెట్టుబడికి చాలా బాగుంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో టూ టెన్ రూపీస్ ఓన్లీ, రెండు వందల పది రూపాయలకి వస్తుంది. వీటిలో ఇంకొక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఎన్నాళ్ళు కట్టినా ఇలాగే ఉంటది అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి ఇలాగా ప్లెయిన్ క్లాత్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. టూ టెన్ రూపీస్ ఓన్లీ, రెండు వందల పది రూపాయలు. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి. ఇలా ఉంటుంది అనమాట శారీ అయితే. గోల్డ్ కలర్ ఇది. సో ఇక్కడ చూడొచ్చు మనం గ్రే కలర్.
వీటిలో ఇంకా green, grey, green, dark green, పెసర గ్రీన్, మెరూన్, పింక్ కలర్. So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. రెండు వందల పది రూపాయలు. ఇప్పుడు మనం కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ లేదనమాట, వితౌట్ బ్లౌజ్. ఈ కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అండి. క్వాలిటీ అయితే మంచిగా వస్తుంది. Three twenty rupees only. ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ వస్తుందండి. Three twenty rupees only. Blouse అయితే లేదు, వితౌట్ బ్లౌజ్. సో దీనిలో మెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇది ఒక piece only three twenty. Next ఇది ఒకటి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది ఓన్లీ త్రీ ట్వంటీ. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే ఈ త్రీ ట్వంటీ రూపీస్ లో మెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఇప్పుడు మనం విత్ బ్లౌజ్ చూద్దామండి, ఎందుకంటే మనకి లెంత్ కూడా ఎక్కువ అయిపోతుంది కదా. సో అందుకని ఇప్పుడు ఇలా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వితౌట్ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అండి, మూడు వందల అరవై రూపాయలు విత్ బ్లౌజ్ వస్తుంది. ఇక్కత్ డిజైన్స్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. With blouse three sixty rupees only, మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇది కూడా వస్తుంది అనమాట. బ్లౌజ్ వస్తుంది, మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. కలర్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అంతా కూడా మనకి వర్క్ లా అనిపిస్తుంది, కానీ వర్క్ కాదండి, ఇదంతా కూడా డిజైన్ లోనే వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది, మంచి క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ వస్తుంది. Five ten rupees only. ఇలా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందండి. వీటిలో ఇవన్నీ అన్నమాట. శారీ మనకి ఇక్కడ లుక్ తెలుస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. ఒకసారి షాప్ ను అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి శారీస్, మంచి క్వాలిటీ వస్తాయి. అలాగే మనకి రీజనబుల్ రేట్ కి వస్తుంది, చాలా రీజనబుల్ అండి. ఎందుకంటే వన్ వీకే అవుతుంది షాప్ అయితే స్టార్ట్ చేసి. కాటన్ శారీస్ ఇప్పుడు సమ్మర్ కదా, మంచి కలెక్షన్ అయితే తెచ్చారు. వైట్ కూడా ఉందండి మనకి, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. త్రీ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. వైట్ శారీస్ చక్కగా వైట్ ఇష్టపడే వాళ్ళకి మూడు వందల నలభై రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అన్నమాట, ఇవన్నీ వీటిలో కలర్స్ వస్తాయి. Only three forty rupees. అలాగే ఇంకా మనకి కాటన్ లోనే మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఇవి కూడా చూడొచ్చు, బాగుంది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ అలా పడుతుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ ఇవి. కిడ్స్ వేర్ కూడా ఉందండి. కిడ్స్ వేర్ వచ్చేసి అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే ఉంటుంది అనమాట. మగ పిల్లలకి ఉంటాయి, ఆడపిల్లలకి ఉంటాయి. జనరల్ గా చెప్పాలంటే ఫైవ్ ఇయర్స్ లోపల చిన్న పిల్లలకి అయితే ఇక్కడ డ్రెస్సెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి జుబ్బాలు ఉంటాయి కదా, ఇవండి. ఓన్లీ సెవెంటీ రూపీస్ అన్నమాట. ఇలా నిక్కర్ షర్ట్ వస్తుంది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి.
వీటిలో ఇవి కలర్స్. చక్కగా బనియన్ క్లాత్ వస్తుంది, ఓన్లీ సెవెంటీ రూపీస్. సో ఇవి మగ పిల్లలకైనా వాడచ్చు, ఆడపిల్లలకైనా వాడచ్చు. ఇప్పుడు ఆడపిల్లల డ్రెస్సులు చూద్దామండి మనం. ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, క్రష్ వచ్చింది చక్కగా. ఈ ఫ్లవర్స్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, పిల్లలకి గుచ్చుకోవడం లాంటివి కూడా ఏమి ఉండవు. అలాగే మిడ్డీ అన్నమాట పిల్లలకి, అదే ముద్దుగా ఉంది గుడ్డది. సో ఇది చిన్న పిల్లలకి అనమాట, సిక్స్ మంత్స్ లోపల పిల్లలకి బాగుంటుంది. ఇందులో ఇది ఒక కలర్ అండి. ఇంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఒక టూ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి two fifty only. Okay, cost చాలా రీజనబుల్ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. ఇది కుట్టినందుకే అవుతుందండి చక్కగా స్టిచ్చింగ్ కి చాలా ఇప్పుడు తీసుకుంటారు ఈజీగా మూడు వందల యాభై నాలుగు వందలు ఏంది స్టిచ్చింగ్ ఏది లేదు. కానీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసి జీన్ వస్తుంది, పైన జీన్ క్లాత్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి జిప్ సిస్టమ్ వస్తుంది అనమాట. అలాగే వీళ్ళకి థ్రెడ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇదంతా నెట్
టూ నైంటీ పడుతుంది. Two ninety పడుతుంది.
టూ నైన్టీయా? ఓకే, ఇది వచ్చేసి టూ నైన్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ గా ఉన్నాయి కాస్ట్. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి మనకి.
ఇది అంతే టూ నైంటీ.
ఇది కూడా అంతేనండి, only two ninety. Western wear అన్నమాట పిల్లలకి, చిన్న పిల్లలకి వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి టూ నైన్టీ రూపీస్ ఓన్లీ అండి. ఫ్యాబ్రిక్ బాగుంది, జార్జెట్ వస్తుంది. అలాగే ఇక్కడ స్ట్రెచబుల్ అన్నమాట, ప్యాంట్ వస్తుంది. అలాగే ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. బనేన్ వస్తుంది, ఇలాగా సిసింద్రి డ్రెస్ అంటారు కదా, సో ఇలా వస్తుంది అనమాట. Two fifty rupees only. వీటిలోనే ఇంకా ఇలా కూడా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, బనియన్ క్లాత్ మెత్తగా ఉంది. ఇది షర్ట్ మోడల్ వస్తుంది, ఏబిసిడీలు ఉన్నాయి దీన్ని చక్కగా. ఇది వచ్చేసి ఇట్లా బాటమ్. ఇది ఎంత పడుతుంది madam?
Two forty
Two forty. Okay, two forty rupees. చాలా రీజనబుల్ అండి, చాలా బాగున్నాయి. వీటిలో ఇది ఒక కలర్ కూడా ఉంది. అంటే ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, మొత్తం అన్ని చూపించలేం కదా. ఇది చూడండి బాగుంది, గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ వచ్చింది. అలాగే మగపిల్లలకి కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి బనియన్ వస్తుంది, ఇట్లాగా షార్ట్ వస్తుంది. ఇంకా వీళ్ళకి ఆడుకోవడానికి బొమ్మలు కూడా వస్తుంది అండి. త్రీ ఫార్టీ కాదు, ఓన్లీ టూ ఫార్టీ, రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ మోడల్స్ కావాలన్నా ఉంటాయి. అలాగే వీటిలో వచ్చేసి ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట.
three nine.
ఇది కోటు తీసేయచ్చు, అలాగే షర్ట్ విడిగా వేసుకోవచ్చు, షర్ట్ మీదకి నిక్కర్ తో అటాచ్ చేయొచ్చు, లేదు ఇది ఈ కోట్ వేయాలన్నా వేసుకోవచ్చు. త్రీ నైన్టీ రూపీస్ ఓన్లీ అండి, మూడు వందల తొంభై రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా ఉంటాయి.
ఇది two ninety.
అలాగే Two ninety rupees అండి. ఇది వచ్చేసి టూ నైన్టీ రూపీస్ లోనే చక్కగా ఇది ఒకటి వస్తుంది, అటాచ్డ్ కోట్ వస్తుంది అనమాట. ఇది ఇది అటాచ్ అయి ఉంటుంది ఇది. సో టై కూడా వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట, party wear లో కూడా ఉన్నాయి.
Party wear three ninety.
Three ninety rupees. ఇది ఇలా వస్తుంది అనమాట, పంచె పంచె కట్టుడు.
చైన్ కూడా వచ్చిందా? చైన్ కూడా వస్తుందండి, బాగుంది. ఇట్లా బ్యాగ్స్ పిన్నిస్లు కూడా ఇచ్చారండి చైన్ కి.
అదే వెనక అడ్జస్ట్మెంట్.
ఆ ఇక్కడ పెట్టుకోవడానికి అడ్జస్ట్మెంట్ కి వాళ్ళు దాన్ని ఏమి అట్లాగే ఇట్లాగే పాడు చేయకుండా ఇట్లా పిన్నిస్లు కూడా వచ్చాయన్నమాట. ఎంత మేడం ఇది? Three ninety rupees. Okay, only three ninety rupees అండి. వీటిలో కలర్స్ కావాలన్నా వస్తాయి చక్కగా.
Two nine
టూ నైన్టీ రూపీస్ లో కూడా ఉందండి. ఇది వచ్చేసి టూ నైన్టీ. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. టీ షర్ట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చిన్న పిల్లలకి చాలా మంచి కలర్ ఉంది, అలాగే క్వాలిటీ కూడా బాగుంది. Only two ninety rupees.
gown
Two ninety madam ఇది?
two nine
two ninety, చాలా బాగుంది. వీటిలో కలర్స్ కావాలన్నా వస్తాయండి.
five forty.
Five forty, ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్. దీనికి బాటమ్ కూడా ఉంటుంది కాటన్. ఓకే, ఇలా వస్తుంది అనమాట. కాటన్ బాటమ్ వస్తుంది. ఇది పార్టీ వేర్ వస్తుంది. Five ninety five ninety rupees.
Five.
వీటిలో కలర్స్ మోడల్స్ కావాలన్నా ప్రతి దానిలోనూ ఉంటాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. అలాగే ఫైవ్ ఇయర్స్ లో పిల్లలకి అనుకున్నాం కదా, సో ఈ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వస్తుందండి. ఇది వచ్చేసి six ninety rupees only. Colours కూడా కావాలన్నా కలర్స్ అయితే వస్తాయండి. చూసినారు కదా, చాలా బాగున్నాయి మొత్తం అన్ని కూడా. ఒకసారి షాప్ ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి గుణదల సెంటర్ లో, మన విజయవాడలోనే గుణదల సెంటర్ లోపలికి వచ్చిన తర్వాత గాంధీ బొమ్మ రోడ్ అంటారు. లోపలికి వచ్చిన తర్వాత విశ్వభారతి స్కూల్ కి ఆపోజిట్ లో ఉంటుంది. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, చాలా బాగున్నాయి. Sita sarees and kids wear అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. మనకి ఏంటంటే లైనింగ్ కావాలన్నా, ఫాల్ కావాలన్నా, శారీ పెట్టికోట్ అన్నా ఇట్లా ప్రతిదీ ఉంటుంది అనమాట లేడీస్ కి సంబంధించినవన్నీ. సో శారీస్ దగ్గర నుంచి కిడ్స్ వేర్ కూడా ఉంటుంది. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.